Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
పోలీస్ 30 యాక్ట్ ఖరారు చేస్తూ ఉత్తర్వులు. అనుమతి లేకుండా సభలు, సమావేశాలు, ప్రదర్శనలు నిషేధం. దర్శి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో పోలీస్ చట్టం 1861లోని సెక్షన్ 30 యాక్ట్ ప్రకారం జూలై 1వ తేదీ నుంచి జూలై 31వ తేదీ వరకు 30 యాక్టును అమలు చేస్తున్నట్లు పోలీసు అధికారులు ప్రకటించారు. దర్శి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని 30 యాక్ట్ అమలు చేస్తూ దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ ఉత్తర్వులు జారీ చేసినట్లు పొదిలి ఎస్ఐ వేమన సామాజిక మాధ్యమం ద్వారా అధికార ప్రకటన విడుదల చేశారు. 50 లేదా అంతకంటే ఎక్కువ మంది సమావేశమయ్యే సభలు, ప్రదర్శనలు, ర్యాలీలు లేదా ఇతర జనసమూహ కార్యక్రమాలు నిర్వహించాలంటే పోలీసుల అనుమతి తప్పనిసరని, అనుమతి లేకుండా ఏవైనా సభలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పొదిలి ఎస్ఐ వేమన ఒక ప్రకటనలో తెలిపారు. ఎవరైనా నియమాలను ఉల్లంఘిస్తే కేసును నమోదు చేసి కార్యక్రమాలను రద్దు చేస్తామని స్పష్టం చేశారు.